6 పదుల వయసు వచ్చినా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు Tollywood senior star hero megastar Chiranjeevi గారు. ముఖ్యంగా రీఎంట్రీలో ఆయన మరింత ప్రతిష్టాత్మకమైన సినిమాలు చేస్తున్నారు. గత చిత్రం నిరాశపరచడంతో ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలన్న కసితో చిరంజీవి గారు vishwambhara అనే మూవీనే చేస్తున్నారు. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మూవీనే vishwambhara. సోషల్ ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని తీస్తున్నారు. ఈ చిత్రం కోసం మూవీ యూనిట్ భారీ బడ్జెట్ను కూడా కేటాయించినట్లు ఎప్పటి నుంచో టాక్ నడుస్తోంది. Tollywood star Chiranjeevi, young director Mallidi Vasishta కలయికలో రూపొందుతున్న vishwambhara సినిమాకు సంబంధించిన షూటింగ్ కొద్ది రోజుల క్రితమే ప్రారంభమైన విషయం తెలిసిందే. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేస్తున్నారు. ఆ తర్వాత కొన్ని కొన్ని షెడ్యూలు జరిపారు. ఇందులో చిరంజీవి గారు, త్రిషతో పాటు కొందరు నటీనటులు భాగమైన విషయం మనకందరికీ తెలిసిందే. టెక్నికల్ వండర్గా రాబోతున్న vishwambhara సినిమాను పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో రూపొందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి దేశంలోని సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఇండియా కుబేరుడు ముఖేష్ అంబానీ గారు స్పందించారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు తెలుగు ఇండస్ట్రీ ఇప్పటికీ వరుస మూవీలో నటిస్తూ దూసుకెళ్తున్నారు. గ్రేట్ అసలు ఆయన మగుటం లేని మహారాజు. 67 ఏళ్ల వయసులో కూడా టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపుతున్నారంటే శభాష్ అని చెప్పుకోవాలి అంటున్నట ముఖేష్ అంబానీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.